Hi viewers, 3 రోజుల క్రితం 8వ తారీఖున నేనే వీడియో ఇచ్చాను. గతంలో సిరి హనుమంతు కూడా ఈ సిద్ధం సభకు సంబంధించి సందర్భం లేని విధంగా ఆమెకు అసలు ఏం తెలుసో తెలియకో అన్న వేలు కూడా చెక్ చేసుకోకుండా వీడియో పెట్టేసింది. పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఎవరికి కావాలి, అందరికి సంక్షేమ పథకాలు అందుతున్నాయి అనేది హార్డ్ చెప్తా పోయింది. ఎందుకు అసలు ఆమెకి ఇది, ఆమెకి ఏం తెలిసిన వచ్చి చెప్తుంది? క్యాపిటల్ లేదు, డెవలప్మెంట్ లేదు, ఇది జనాలు ఆలోచిస్తుంటే ఈ అమ్మాయి వచ్చి ఎందుకు చెప్తుంది? అనవసరంగా లేనిపోయిన ట్రోలింగ్ గురైపోయింది, ఆమె రాకుండా ఉంటేనే బాగుంటుంది. బట్ ఆ తర్వాత లక్కీలు ఆ వీడియో తీసేశారు. ఇప్పుడు వచ్చేసి తెనాలి ఈ అమ్మాయి ఎవరో కానీ చెప్తుంది ఈ రకంగా నాకు 5 సార్లు అమ్మఒడి వచ్చింది, నాకు చాలా హ్యాపీగా ఉంది, లైక్ ఈ వేళ చెప్తుంది. 5 సార్లు అసలు అమ్మఒడి ఎవరికి వచ్చింది? అండ్ ఆమె ఎగ్జాగరేట్ అంటే ఓవర్గా పాపం ఫీల్ అయిపోతుంది అమాయకంగా. దయచేసి పొలిటికల్ ట్రాప్లు ఎవరు పడకండి. మీ ఓన్గా చెప్పేటట్టయితే క్రాస్ చెక్ చేసుకుని ఉన్నదే చెప్పండి. ఒకవేళ పొలిటికల్ వాళ్ళు చెప్పన్నట్టయితే మీరు మా కుద్రా బాబు అని చెప్పేసి దూరం జరగండి. ఆ పొలిటికల్ పార్టీలు వాళ్ళు చూసుకుంటారు. ఇదే చెప్పానో లేదో చూసుకుని వీడియో కూడా అలాగే ఉంచా, అందుకైతే లింక్ డిస్క్రిప్షన్లో కూడా నేను పెడతా. నేను ఏ రోజు కూడా ఎప్పుడూ కూడా ఎవరన్నా కూడా అసభ్యంగా అన్నది లేదు. హత్యలు చేసిన వాళ్ళకి సంబంధించి, బాంబులు చేసిన సంబంధించి తిడతానంటే నాకు నానా ఇబ్బంది. సో ఇక నార్మల్ వాళ్ళని ఇంపాసిబుల్ అనమాట. బట్ నేను ప్రతిసారి చెప్పేది అదే, పొలిటికల్గా ఉన్నోళ్ళు ఇంకా వాళ్ళు ఇది వాళ్ళు రొచ్చులో పడి దొర్లాడతారు, కొట్లాడతారు. బట్ తెలిసి తెలియకుండా సామాన్యులు ఆ పొలిటికల్ ట్రాప్లోకి లాగుతారు. అప్పుడు ఏమాత్రం అది ఏ పార్టీ అయినా, టీడీపీ అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా, వైసీపీ అయినా, ఏదైనా సరే వాళ్ళ ట్రాప్లో కనుక మనం వెళ్తే మనం ఉచ్చులు చిక్కున్నట్టే లెక్క, మన అన్యాయంగా బలి చేస్తారు. ఇప్పుడు Geethanjali విషయంలో ఆమె వీడియో జనాల్లోకి వచ్చింది, ట్రోలింగ్ గురటం కావచ్చు, కామెంట్లు చేయడం కావచ్చు, అంతా చేసింది 7th afternoon కానీ ఈవినింగ్ కానీ 8th కానీ. నేను వీడియో పెట్టింది అయితే 8వ తారీఖున. ఈ అమ్మాయి చనిపోయింది నిన్న, బట్ యాక్సిడెంట్ అయింది 7వ తారీఖున. 7వ తారీఖు ఉదయం జన్మభూమి ఎక్స్ప్రెస్ ఢీకొని ఆమెకి తలకు గాయాలైంది మార్నింగ్ 11. అప్పుడు పేపర్లో కూడా 8వ తారీఖున వచ్చింది, ఏమని, ఒక యువతిని రైలు ఢీకొంది, ప్రమాదం జరిగింది అని చెప్పేసి. ఆ తర్వాత పేపర్లో ఆమె వచ్చేసి ఇట్లా Geethanjali అని చెప్పేసి ట్రీట్మెంట్ జరుగుతుంది గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ అని చెప్పేసి. తీరా ఇప్పుడు చనిపోయిన తర్వాత ట్రోలింగ్ చేయటం వల్ల ఆమె చనిపోయింది అంటూ టీడీపీ మీద, జనసేన మీద వైసీపీ బురదల్లుతూ, ఆనాడు వివేకానంద రెడ్డి చనిపోతే ఎలాగైతే శవరాజకీయం చేశారు, ముందు గుండెపోటని, ఆ తర్వాత హత్యని, ఆ తర్వాత టీడీపీ వాళ్ళు చంపారని చెప్పేసి హడావిడి చేసిన ఆ రోజు వాళ్ళేనా? మా బాబాయిని చంపేశారు, మా నాన్న చనిపోయాడు, మా తాతని చంపారు, మా కోట్లు వేయండి, మాకు గెలిపించండి, మేము రాజరాజం తీసుకొచ్చి చంపేది వాళ్ళేనా? ఈరోజు పాపం ఈ అమ్మాయి విషయంలో ఒక అమాయకురాలు, ఒక సామాన్యురాలు పార్టీ ప్రమోషన్ అన్నట్టుగా పాపం అన్యాయంగా ఆ రోజు ఆమె వీడియోని వాడింది ఇదే వైసీపీ వాళ్ళు. అది చూసి ట్రోలింగ్ చేసిందేమో రిమైనింగ్ పార్టీల వాళ్ళు. ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చేసి ప్రమాదంలో చనిపోతే ఆత్మహత్య చెప్పి హడావుడి చేస్తున్నారు. ఈవెన్ వాళ్ళ హస్బెండ్ చాలా క్లియర్గా చెప్పున్నాడు, నాకు ఈ ట్రోలింగ్ సంబంధించి బాధపడుతున్నట్టుగా తను చెప్పలా. ట్రోలింగ్ సంబంధించి అన్నది మేము అసలు చూడాలి, వచ్చిన కామెంట్లు మొత్తం పాజిటివ్గా వచ్చున్నాయి. అంటే వైసీపీకి సంబంధించి పాజిటివ్గా వచ్చినాయి చూస్తున్నారు, రిమైనింగ్ వాళ్ళది వీళ్ళు చూడలేదు అని ఈయన అంటున్నాడు.
అనకూడదు నా మూర్ఖుడు అనకూడదు. అసలు చాలా చాలా కోపం వచ్చింది ఆ వీడియో చూసి. పసిపిల్లలండి పాపం, వాళ్ళ కూతురు దగ్గర మైకి పెట్టేసి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, మెమ్మ ఎక్కడుంది, మీకు ఎప్పుడు తెలుసు, మీకేంటి, రే ఏం జర్నలిజం రా ఇది? తల్లి చనిపోయి బిడ్డలు అల్లలాడిపోతా ఉంటే బాధలో వాళ్ళు ఉంటే మెమ్మ ఎక్కడికి పోయింది, ఏం క్వశ్చన్లు రా ఇవి అసలు? అదేం జర్నలిజం రా నాయన? కమింగ్ టు రాజకీయం, నేను మరలా చెప్తున్నా, దిక్కుమాలిన నీచమైనటువంటి రాజకీయాలు కేర్ ఆఫ్ అడ్రస్కి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉంది. నాకైతే చాలా చాలా బాధేస్తుంది. సో మీరు ఏ పార్టీ వాళ్ళని కావచ్చు కాక పొలిటికల్ ట్రాప్లో మీరు పడొద్దు. వాళ్ళు చెప్పమన్నట్టుగా మీరు దయచేసి ఎక్కడా చెప్పొద్దు. అన్యాయంగా బలయ్యేది మీరు. గతంలో అదే చెప్పి ఇప్పుడు కూడా అదే చెప్తున్నా. సో ఫైనల్ కన్క్లూజన్ ఒకటే, ఇప్పటికన్నా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాళ్ళు మీరు ఏం కోరుకున్నారు, రాష్ట్రంలో ఏం జరుగుతుందో చూసుకోండి. డెవలప్మెంట్ ఉందా, జాబ్లు ఉన్నాయా, అండ్ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా మద్యపాన నిషేధం కానీ, జాబ్ క్యాలెండర్ కానీ, మెగా డిఎస్సీలు కానీ, రోడ్లు కానీ, బ్రిడ్జిలు కానీ ఇవన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయా చూసుకోండి. ఆయన కింద కొంతమంది కామెంట్లు పెడుతున్నారు, మా జగన్మోహన్ రెడ్డి దమ్మున్నాడు చెప్పాడు, నేను మంచి చేశాను అనుకుంటేనే మీరు నాకు ఓట్లేయండి అని అంటున్నాడు. అలా చెప్పే దమ్ము ఎవడకుందో మా జగన్ కొంద అంటున్నారు. ఎస్, నేను అదే అంటున్నా, ఆయన మంచి చేయలా కానీ మంచి చేశాను అంటున్నాడు. అది మీరు గుర్తించుకొని దానికి తగ్గట్టుగా ఓట్లేసి the best వేలో మీ రాష్ట్రం మీరు డెవలప్ చేసుకోండి. ఎందుకంటే నేను ఆ రాష్ట్రంలో లేను. ఈ వీడియో యొక్క మెయిన్ ఇంటెన్షన్ కూడా అదే, మీరు ఏ పార్టీ వాళ్ళని కానీ పొలిటికల్ ట్రాప్లో మీరు పడొద్దు. It's my sincere request. చనిపోయినటువంటి Geethanjali ఆత్మకు శాంతి చేకూరాలి, ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. ఎందుకంటే నిజంగానే ట్రోలింగ్ గురించి చనిపోయిందా, ప్రమాదమా, ఇంకేంటి? బట్ వైసీపీలో అయితే దారుణమైనటువంటి నీచమైనటువంటి శవరాజకీయం అయితే చేస్తూ ఉన్నారు.